యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. ఇప్పటికి వేల మంది ప్రజలు వచ్చి ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. వారు అనుకున్న కార్యాలు జరుగుతున్నాయి, సాక్ష్యం ఇస్తున్నారు. మీరు రండి, రేపు ఆదివారం కుటుంబాలతో రండి. దేవుడు మీతో మాట్లాడతాడు. గొప్ప కార్యాలు నాతో నేరుగా మాట్లాడి ప్రార్థన చేయించుకోవచ్చు. దేవుని బలమైన కార్యాలు అనుభవిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం. నీవు నడవవలసిన త్రోవను నేను నిన్ను నడిపింతును. I lead you by the way you should go. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీవు నడవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించబోతున్నాను. దేని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో, కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, కృంగిపోయిన సమయాల్లో, ఆదరణ లేకుండా ఉండి ఈ మాట వింటున్నావేమో. ప్రభు అంటున్నాడు, నీవు వెళ్ళే త్రోవలో నేనుండి నిన్ను నడిపించబోతున్నాను. నువ్వు వెళ్ళవలసిన మార్గంలోకి, నువ్వు వెళ్ళవలసిన త్రోవలో, నువ్వు వెళ్ళవలసిన గమ్యానికి నేను ఉండి నిన్ను నడిపించబోతున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఒకవేళ ఆటుపోట్లేమో, ఇబ్బందులేమో, కష్టాలేమో, బలహీనతలేమో, ఎటు చూసిన అంధకారమే, చీకటి కనబడుతుందా, అభివృద్ధి లేదా, ఆశీర్వాదం లేదా, నీ పిల్లలు నీ మాట వినట్లేదా, నీ భర్త నీ మాట వినట్లేదా, ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితిని ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, టెన్షన్, ఒత్తిడి, ఆందోళన, అప్పుల భయం, మనుషుల భయం, ఏం జరుగుతుందని భయంలో మీరున్నారేమో, భయపడొద్దు. నీవు నడవలసిన త్రోవలోనికి నేను నిన్ను నడిపించబోతున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు ఎలా దీవించబడతావు, ఎలాగ ఆశీర్వదించబడతావు, ఎలా వర్ధిల్లుతావు, ఎలాగెళ్తే ఆశీర్వాదం వస్తుందో, ఎలాగెళ్తే నీ వ్యాపారం దీవించబడుతుందో సమస్తం ఎరిగిన దేవుడు ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఈ రోజు ఉదయకాల సమయంలో నేను నీతో ఉండి నిన్ను నడిపించబోతున్నాను. యేసే గనక నీతో నడిపిస్తే నీకు ఎంత విడుదల, యేసే నీతో నడిపిస్తే నీ వ్యాపారాల అభివృద్ధి, నీ పిల్లల జీవితంలో గొప్ప కార్యాలు, నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు నువ్వు ఎలా దీవించబడాలో, ఆయనకు తెలుసు నువ్వు ఎలా ఆశీర్వదించబడాలో, ఆయనకు తెలుసు నేను ఎలా వర్ధిల్లింప చేయాలి, ఆయనకు తెలుసు నిన్ను ఎలా బలపరచాలో. కాబట్టి నువ్వు వెళ్ళవలసిన త్రోవలోనికి నేను నిన్ను నడిపిస్తాను, నీ కుడి చేయి పట్టుకుని నడిపిస్తాను ప్రభు చెప్తున్నాడు. ఇంటి విషయంలో ఒకవేళ ఆందోళన చెందుతున్నారు, ఇల్లు లేదు అని, స్థలం లేదని బాధపడుతున్నారా, కృంగిపోతున్నారా, అప్పులు అయిపోయిన, బాకీలు అయిపోయాను, నిందలు, అవమానాలు, కన్నీరు, వేదన, పెళ్ళి అవ్వలేదు, ఒకవేళ పెళ్ళి అయింది, వివాహం అయింది కానీ గర్భఫలం లేదు, పిల్లలు లేక అందరిని మాట్లాడుతున్నారు, భయపడద్దు. దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు, ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. నువ్వు వెళ్ళవలసిన త్రోవలోనికి దేవుడు నీ కుడి చేయి పట్టుకుని నడిపించబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవు నడవలసిన త్రోవలోనికి నాయన నేను మిమ్మల్ని నడిపిస్తానన్నా. అవును, మేము వెళ్తే గనక నాయన ఫలితం ఉండదు, నీవు నడిపిస్తే మాకు ఆశీర్వాదం, మాకు దీవెన ప్రభా. అలాంటి కార్యాలు బిడ్డల జీవితంలో జరుగును గాక. వారి వ్యాపారాలు, ఉద్యోగాలు, వారి చేతి పని, వారి కుటుంబాలు యేసు నామములో దీవించబడును గాక. వారి కోరికలని నెరవేరును గాక. గొప్ప కార్యం చేయండి. బ్రదర్ గిరి అనే బ్రదర్ చూస్తున్నా, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. గిరి, దేవుడు గొప్ప మహిమతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ధనలక్ష్మి, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. సురేఖ, దేవుడు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన ఘనమైన కార్యాలను చూస్తున్న ప్రసాద్, దేవుడు తన మహిమతో నింపుతున్నాడు. ఉన్నతమైన కార్యాలను చూడబోతున్న బ్రదర్ రాకేష్, దేవుని యొక్క ప్రసన్నత నిన్ను తాకుతున్నాయి. దేవుని నడిపించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు, మిమ్మల్ని అందరినీ కూడా కుడి చేయి పట్టుకుని ప్రభువే నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. నువ్వు నడవలసిన త్రోవలోనికి ఆయనే కుడి చేయి పట్టుకుని మిమ్మల్ని నడిపించబోతున్నాడు. God bless you.